నమస్తే సార్, మీ పేరండి?
నాగేంద్ర అండి. గంట.
నాగేంద్ర గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను బిజినెస్ మ్యాన్ అండి.
ఓకే సార్, మీది ఏ నియోజకవర్గం సార్? ఇక్కడ
నాది భీమిలి నియోజకవర్గం వస్తుంది.
భీమిలి. సార్, యాక్చువల్గా రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. మరి ఇప్పుడైతే ఎలక్షన్స్ రాబోతోంది. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుంది, మీలాంటి యువతకు బాగుంటుంది అనుకుంటున్నారు? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమా, లేదంటే వైసీపీ ప్రభుత్వం?
టీడీపీ జనసేన బీజేపీ కూటమి అయితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే వైసీపీ వచ్చిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఎటువంటి నిరుద్యోగ ఉద్యోగం లేని వాళ్ళు ఎక్కువ మంది అయ్యారు తప్పించి ఎక్కడ చదువుకున్న వాళ్ళందరూ ఖాళీగానే ఉంటున్నారు. మనం ఎక్కడ చూసినా అటువైపు రైతుల వైపు కానీ రైతులు చేసాము చేసాము అంటున్నారు, కానీ ఎక్కడ ఏ రైతులు ఇచ్చాడో ఎక్కడ చేసింది అయితే ఎక్కడ కనిపించట్లేదు. ఓన్లీ నవరత్నాలు అనే పేరుతో నవరత్నాలు జనాన్ని డబ్బు పంచారు అంతే. ఒక ఎలక్షన్లో డబ్బు పంచడం చేత చేత ఇలా పంచారు అంతే ఇప్పుడున్న ప్రభుత్వాలు అయితే. మిగతా ప్రభుత్వాలు చూసుకున్నట్టయితే పరిపాలన చేశారు, తిన్నారు తర్వాత కానీ వీళ్ళది ఏంటంటే ఓన్లీ డబ్బు పంచడం మాత్రమే వీళ్ళకి రాజకీయం అయిపోయింది. వీళ్ళకి ఏంటంటే అందరూ అంతే. నెక్స్ట్ కానీ వైఎస్ఆర్సీపీ అయితే వస్తే మాత్రం చాలా ఇబ్బందులకు గురవుతారని చెప్పేసి అందరూ ఉన్న టాక్ ఇది.
ఓకే.
నేను పల్లెటూరు విలేజ్లకి వెళ్ళి చూశాను, అన్ని విలేజ్లో చూడను, ప్రతి ఒక్కళ్ళు మాత్రం అందరూ జరుగుతున్న మ్యాటరే ఇది. ఎలక్షన్లో ఈసారి మాత్రం టీడీపీ వాళ్ళు వస్తే మాత్రం మనకి అభివృద్ధి చెందుతుందని మాత్రం అందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వాలు చూసుకుంటే టీడీపీ హవాలో మాత్రమే అభివృద్ధి చెందింది. వైఎస్ఆర్ వచ్చిన తర్వాత కట్టింది కూల్చడం ఎక్కువైంది కానీ కట్టింది ఎక్కడా లేదు. మనం ఏ జనాన్ని మీరు అడగండి, ఏ బిజినెస్ మ్యాన్ అడగండి, చదువుకున్న అబ్బాయిలు అడగండి, చదువులేని అబ్బాయిలు అడగండి, ఎవరి దగ్గర చూసినా కూల్చిందే ఎక్కువ, కట్టింది తక్కువ. అభివృద్ధి చెందింది చెందిందని ప్రతి ఒక్క రోజా మేడం ఉన్నారు, పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు ఆవిడ. ఎక్కడ ఏది కట్టేశారంటే మా ప్రభుత్వాలు రోడ్లు వేసి అన్నది. ఏ రోడ్లు వేసారో ఆవిడేమో ఒక జబర్దస్త్ స్టూడియోలో కూర్చొని చెప్తుంది తప్పించి విలేజ్లోకి వచ్చి చూస్తే కానీ రోడ్లు ఎక్కడ వేసారనేది ఆవిడకి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక విజయనగరం నుంచి పార్వతీపురం చూసుకో, ఏ విలేజ్లో చూసుకో, అక్కడ వైజాగ్ అది అరకు కానీ ఎటు వెళ్ళి చూసినా ఎక్కడ రోడ్లు డెవలప్మెంట్ అనేది ఎక్కడా లేదు విలేజ్ల్లోన.
ఇప్పుడు పరిశ్రమలు కానీ ఇవేమన్నా వచ్చినాయి సార్, కంపెనీలు కానీ ఇవన్నీ? ఇప్పుడు గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్తున్నారు. ఈ విశాఖపట్నంలో ఎక్కడన్నా కానీ పరిశ్రమలు కానీ కొత్తగా స్టార్టప్లు కానీ వచ్చినట్టుగా ఉందా?
గుడివాడ అమర్నాథ్ గారిది నేను ఆల్రెడీ లాస్ట్ టైం ఇంటర్వ్యూ చూశాను. నేను అది చూసినప్పుడు కూడా అతను చాలా ఇండస్ట్రీలు వచ్చాయి, ఇండస్ట్రీలు రావడం వల్ల మన ప్రభుత్వం చాలా డెవలప్మెంట్ అయింది అన్నారు. గుడివాడ అమర్నాథ్ గారికి ఒకటే నేను ఒక సామాన్యుడిగా అడుగుతున్నాను, ఏ ఇండస్ట్రీ వచ్చింది, ఎంతమంది జాబులు వచ్చాయి? అతను నిజంగా పబ్లిక్లో తెచ్చి మాట్లాడమన్నాడు, స్టూడియో దగ్గర మాట్లాడి చెప్పడం కాదు. ఎక్కడ ఇండస్ట్రీ వచ్చింది అనేది ఒక మన వైజాగ్ సిటీ కాదు, మొత్తం మన రాష్ట్రంలో ఎన్ని ఇండస్ట్రీలు తెచ్చారు, వచ్చిన ఇండస్ట్రీలే వెనక్కి వెళ్ళిపోయి ఆ మాట ఎవరూ చెప్పరు. ఎన్ని ఇండస్ట్రీలు వచ్చాయి, అది లాస్ట్ ప్రభుత్వం వచ్చిన ఇండస్ట్రీలు వచ్చాయని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెనక్కి వెళ్ళిన ఇండస్ట్రీలే కనిపించే కానీ ముందుకు వచ్చిన ఇప్పుడు ప్రజెంట్ ఇండస్ట్రీ పెట్టి పలానా ఉద్యోగులు చాలామంది స్టూడెంట్స్కి జాబులు వచ్చాయని చెప్పి చెప్పమనండి, ఎక్కడా లేదు. జాబులు ఇచ్చాము ఇచ్చామంటారు వాలంటీర్ పోస్టులు. డిగ్రీ చేసిన అబ్బాయికి ఐదు వేలు జాబ్ ఇచ్చి వాలంటీర్ పోస్ట్ ఆ అబ్బాయికి ఏం సరిపోద్ది? ఒక పెళ్లి చేసుకుని పిల్లం పిల్లలు పెంచగలడు ఐదు వేలు జాబ్కి? జాబులు ఇచ్చామంటే అది జాబులు ఇవ్వడమా?
జాబులు ఇవ్వడం అంటే అది కాదు. జాబులు ఇవ్వడం అంటే ఒక IT కంపెనీలు తేవడం, ఒక ఇండస్ట్రీలు తెచ్చి ఒక ఫ్యామిలీకి ఒక డిగ్రీ చేసిన అబ్బాయి జాబ్ ఇప్పిస్తే వాడికి పదిహేను వేలు ఇరవై వేలు ఇస్తే ఒక ఫ్యామిలీని, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ మొగుడు పిల్లలు చూసుకొని చదువుకోవడానికి వాళ్ళకి ఏదైనా యూజ్ చేయగలడు. ఐదు వేలు జాబ్ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చాను, వాలంటీర్లు ఇచ్చి, వాలంటీర్లు దేనికి ఇచ్చాడు? వాటి విస్తరించి వాలంటీర్ బెస్టే, నేను దాన్ని తప్పు పట్టట్లేదు. వాలంటీర్ ఎందుకు ముసలి వాళ్ళు ఉన్నారు, పెన్షన్లు ఇచ్చారు, ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇవ్వడంలో తప్పు లేదు, బాగానే చేశారు. దాని వాలంటీర్ సైతం అనేది వాళ్ళు డిగ్రీ చేసిన వాళ్ళకి డిగ్రీ హోదాలో కల్పించాలి. ఐదు వేలు జాబులు ఇచ్చి జాబులు ఇస్తామని చెప్పడం కాదు. ఇండస్ట్రీ ఇచ్చిన తర్వాత వాళ్ళ ఇండస్ట్రీ డిగ్రీ చేసిన అబ్బాయి అయితే మినిమం పదిహేను వేలు ఇరవై వేలు జాబ్ వస్తాయి. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఎంత కష్టపడితే కానీ డిగ్రీ చదివించలేరు కదా. చాలామంది పేదోళ్ళు ఉంటారు, వాళ్ళు డిగ్రీ చేయాలంటే ఎంతో డబ్బులు ఖర్చు ఉండాలి. వాళ్ళు చేస్తే వాళ్ళ ఇండస్ట్రీ వస్తే కదా వాళ్ళకి డబ్బులు వస్తాయి. ఎక్కడే గుడివాడ అమర్నాథ్ గారు చెప్పింది అయితే అంతా అబద్ధమే.
సో మీ నియోజకవర్గంలో అయితే ఎవరు గెలుస్తారు? గంటా శ్రీనివాసరావు గారు, అవంతి గారు ఉన్నారు, ఇద్దరు ఎవరు గెలుస్తారు?
గంటా శ్రీనివాసరావే, అవంతి శ్రీనివాసరావు అయితే గెలరు. గంటా శ్రీనివాసరావు అయితే భీమిలి నియోజకవర్గం పక్కా గెలిపోతుంది.
సార్ విశాఖపట్నం పార్లమెంట్ పరిధిలో తీసుకుందాం. ఇక్కడ యాక్చువల్గా వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశం ఒకటి ఉంది. అలానే వైజాగ్ రైల్వే జోన్ రావాలి. ఇక్కడ నిధులు పట్టుకొచ్చి వెనకబడిన జిల్లాలను అభివృద్ధి చేయాలి. ఒక పార్లమెంటేరియన్గా ఈ విశాఖపట్నం పరిధిలో భరత్ గారు, ఝాన్సీ గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరైతే ఇక్కడ నిధులు తీసుకురాగలరు?
భరత్ గారు అయితే బెస్ట్. ఎందుకంటే నేను చాలా దీంట్లో చూశాను, ఇంటర్వ్యూలు చూశాను, భరత్ గారు చేసే విధానం చూశాను, జనాల్లోకి వెళ్ళి మాట్లాడే తీరు కానీ ఏదైనా ఒక సమస్య వస్తే దాన్ని పరిష్కరించే విధానం చూస్తే భరత్ గారు is best. Jhansi గారు దీంట్లో నేను ఎప్పుడు చూడలేదు, కానీ భరత్ గారు అయితే ప్రతి సమస్యకి తను ముందుండి పోరాటం ఆడండి ఒక యూత్ మెంబర్గా Bharat is great.
Thank you sir. మాట్లాడతారా? నమస్తే సార్, మీ పేరండి?
పల్లా నీలబాబు అండి.
సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ముప్పై రెండు వార్డు బిజినెస్,
సార్ ఇది విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం అండి ఇది?
దక్షిణ నియోజకవర్గమే.
సార్ యాక్చువల్గా గత ఐదు సంవత్సరాలుగా అయితే రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. మరికొద్ది రోజుల్లో ఎలక్షన్ జరగబోతుంది. రాబోయే ఎన్నికల్లో ఎవరు అధికారంలోకి వస్తే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది అనుకుంటున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు?
సిబిఎన్ వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
సో ఎందుకని సార్ సి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు కావాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు ఉన్నటువంటి యూత్కి ఉద్యోగ అవకాశాలు లేవు. ఆర్థికంగా కూడా అన్ని కుటుంబాలు కూడా రేట్లు పెరిగిపోవడం వల్ల వచ్చే జీతాలు తక్కువైపోయి మిడిల్ క్లాస్ వాళ్ళు, అప్పర్ మిడిల్ క్లాస్ వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. నిత్యావసర సరుకులు విపరీతంగా పెరిగిపోయాయి. కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కానీ ఉన్నటువంటి ఇప్పుడున్న రెండు ప్రభుత్వాలు కూడా ప్రజలకి నడ్డి విరిచారు. కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు రావాలని మేము కోరుకుంటున్నాం.
సార్ ఈ ప్రభుత్వం ఏమో ఈ గత ఐదు సంవత్సరాల నుంచి ఎలా ఉంది సార్ అసలు? ఇప్పుడు వాళ్ళు ఏమన్నారంటే సంక్షేమ పథకాలు ఇచ్చాంగా తొంభై శాతం మరి ప్రజలకు అందినయిగా అని అంటున్నారు. మీ దృష్టిలో అసలు ఏంటి?
సంక్షేమ పథకాలు అనేవి ఎక్కడో పేద ప్రజలకి అందరికీ నూటికి నూరు శాతం అందలేదు. ఏదో ఒక సాకు చెప్పి అసలు ఇల్లే లేదండి, ఆడికి ఇల్లే ఉండదు. ఆడికేమో ఆరు మీటర్లు ఉన్నాయి, ఏడు మీటర్లు ఉన్నాయి అని చెప్పి ఏదో ఒక సాకు, ఏదో ఒక సాకు. ఎవరికి కూడా ఖచ్చితంగా ఐదు నెలలు ఐదు సంవత్సరాలు ఆ ఏవైతే ఆ స్కీములు ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ ఐదు సంవత్సరాలు రాలేదు. అయితే మొదటి రెండు సంవత్సరాలు రావడం మానేసి, లేదా మధ్యలో పోయిన సంవత్సరం ఇచ్చినోడికి ఈ సంవత్సరం ఏదో ఒకటి మళ్ళీ ఉందని చెప్పేసి ఇలాగా ఈ సచివాలయ వ్యవస్థ వచ్చిన తర్వాత ఇంకా కంప్లీట్ పాడైపోయిందండి. ఎవరికి అధికారులకు ఎవరి మీద ఎవరికి దాన్ని ఏమంటారు అజమాయిషీ లేదు. మా ఒకరి మీద ఒకరు తప్పు దోసుకొని వాళ్ళు చేశారు మాకు సంబంధం లేదు, మేము చేసాం వాళ్ళకి సంబంధం లేదని మొత్తానికైతే అందరికీ కూడా సంక్షేమ పథకాలు అనేది ఫుల్ ఫ్లెడ్జ్గా అందరికీ అందలేదు,
ఓకే సార్, ఈ ప్రభుత్వంలో అసలు అభివృద్ధి ఏమైనా ఉందా ఈ గత ఐదు సంవత్సరాలుగా?
ఏం లేదు, శూన్యం. అదొకటే ఏవైతే ప్రభుత్వ పథకాలు ఇచ్చామో బటన్ నొక్కామని చెప్తున్నారు తప్పించి అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది. ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో, కోవిడ్ ముందు కోవిడ్ తర్వాత అన్నట్టుగా ఎటువంటి అభివృద్ధి కూడా లేదు. ఉద్యోగాలు లేవు, సరైన వైద్య సదుపాయాలు లేవు, సరైన విద్యా సదుపాయాలు లేవు, ఉద్యోగ అవకాశాలు లేవు. ఇలా అనేక రకాలుగా పేద ప్రజలు, మిడిల్ క్లాసు, ఇంకా పేద ప్రజలు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు.
సార్, ఈ ప్రభుత్వంలో పారిశ్రామిక మంత్రిగా చేసినటువంటి గుడివాడ అమర్నాథ్ గారు ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ జరిగి పదమూడు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొచ్చామని చెప్పారు.
ఆయన
మరి విశాఖపట్నంలో కొత్తగా పెట్టుబడులు వచ్చి ఇన్వెస్ట్మెంట్స్ జరిగి కొత్తగా ప పరిశ్రమలు ఏమైనా ఏర్పాటైనాయి సార్ ఇక్కడ?
అసలు ఆ మంత్రి ఆ మంత్రి ఎవడో కూడా జనాలకు ఎవరో తెలియదు. ఎవడో చదువుకున్నోడికి తప్పించేసి చదువులేనటువంటి వాళ్ళు ఎవరికి కూడా ఆ మంత్రి ఉన్నాడు అనేది కూడా ఎవడికి తెలియదు జనాలకి. అది ఆ మంత్రి అయితే పూర్తిగా శూన్యం, విఫల మంత్రి. అది
విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది సార్ ఈ ఐదు సంవత్సరాల నుంచి?
విశాఖపట్నం పరిస్థితి ఇప్పుడు రాను రాను చాలా వేగంగా ఆసియా ఖండంలోనే అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ నగరం, ఈ నగరానికి ఇప్పుడు ఒకప్పుడు శాంతియుతంగా ఉండేది. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో మిగతా మిగతా జిల్లాలు మిగతా జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ విపరీతమైన రౌడీజం, రాక్షసిజం ఇవన్నీ మొదలైపోయాయి. చాలా అధ్వానంగా ఇంకా రాబోయే తరాల్లో చాలా దారుణంగా ఉంటుంది.
ఇక్కడ ల్యాండ్ సెటిల్మెంట్లు, కబ్జాలు ఇలాంటివి ఎక్కువైనా అంటున్నారు, ఎంతవరకు వస్తుంది?
అవుతున్నా నిజమండి అది. ప్రకాశం, గుంటూరు, కృష్ణా వాళ్ళంతా ఇక్కడ వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ హ్యాపీగా ఉండి అవి మాత్రం నూటి నూరు రూపాయల శాతం అవుతున్నాయి. అందుకని అక్కడక్కడ అడప దడప గన్ను ఉపయోగించే సంస్కృతి కూడా విశాఖపట్నంలో చోటు చేసుకుంది.
సార్, యాక్చువల్గా అసలు డ్రగ్స్ క్యాపిటల్, గంజాయి క్యాపిటల్ ఇది మారింది అని అంటున్నారు. ఇది ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
అది వాటి కోసం నాకు పెద్దగా తెలియదండి, ఐడియా లేదు.
సార్, యాక్చువల్గా ఇక్కడ మన విశాఖపట్నం రైల్వే జోన్ ఉంది, అలానే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కూడా ఈ ప్రభుత్వంలో జరగ జరిగే పరిస్థితులు వచ్చాయి. మీకు నిధులు రావాలి ఈ ప్రాంతం అభివృద్ధికి. సో పార్లమెంటులో ఎవరు గెలిస్తే, ఈ ప్రాంత పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరు గెలిస్తే ఇవన్నీ చేయగలరు అనుకుంటున్నారు? భరత్ గారా, ఝాన్సీ గారు?
భరత్ గారే గెలాలి సార్, ఎందుకంటే వాయిస్ ఉన్న మనిషి, సబ్జెక్ట్ ఉన్న మనిషి, వాళ్ళకు కొంత ఇది ఉంది కాబట్టి ఆయనకి ఎన్ ఎన్డీఏ ప్రభుత్వంతో సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ పరిశ్రమల కోసం మోదీ మోదీ గారితో మాట్లాడి ఏమైనా కొత్త పరిశ్రమలు తేగలిగే కెపాసిటీ ఆయనకు ఉంది. మరి ఝాన్సీ గారికి కానీ ఇస్తే యాంటీ ఇది ఉంటుంది కాబట్టి చేస్తాం చేస్తాం అనుకుని అలా అనిపించుకొస్తారు. కానీ ఎంపీ మాత్రం ఖచ్చితంగా భరత్ గారికి వెళ్ళాలండి.
ఈ బొత్స గారి మీద అభిప్రాయం ఏంటి సార్? ఆయన గతంలో మంత్రిగా చాలా చేశాడు కదా, చాలాసార్లు చేశాడు. అసలు ఆయన మీద అభిప్రాయం ఏంటి?
బొత్స గారు అంతా ఎప్పుడు విజయనగరమే, విశాఖపట్నంలో వస్తే స్టార్ హోటల్లో ఉండి వెళ్ళిపోతారు అంతే. ఆయన విద్యామంత్రిగా ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ గురించి ఆయనకు అసలు ఏం తెలియదు. ఎడ్యుకేషన్లో ఏ కొత్తగా ఏ సంస్కరణలు ఏటేటో చేస్తున్నారు. ఈ ఇంగ్లీష్ మీడియం ఒకసారి టప్పున పెట్టేశారు, ఇప్పుడు పిల్లలు అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. అది ఆయన కూడా నూటి నూరు రూపాయలుగా ఆయన చేయలేదు.
ఓవరాల్గా అయితే మీకు చంద్రబాబు నాయుడు గారు వస్తేనే బాగుంటుంది.
ఖచ్చితంగా ఈసారి చంద్రబాబు నాయుడు రావాలన్నది మా అభిప్రాయం.
Thank you sir.
ఇది
నమస్తే సార్, మీ పేరండి?
Captain Krishnamohan M V,
sir ఏం చేస్తుంటారు సార్ మీరు? మీరు వర్క్ ఏం చేస్తుంటారు
బిజినెస్.
సార్? రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వాన్ని చూశారు. ఈ ఎన్నికల్లో ఏ ప్రభుత్వం వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారండి? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారు?
చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ జరుగుతుందని నేను ప్రగాఢంగా నమ్ముతున్నా.
సో ఎందుకని సార్ ఈ ఐదు సంవత్సరాలు ఎలా ఉంది సార్ డెవలప్మెంట్ అనేది ఉందంటారు ఈ ఐదు సంవత్సరాలు?
నేనైతే మరి ఏ డెవలప్మెంట్ చూడాల. మా బిజినెస్ అంతా కూడా తెలంగాణ, బట్ నేను ఉండేది ఆంధ్ర. తెలంగాణలో జరిగిన డెవలప్మెంట్తో పోల్చుకుంటే ఆంధ్రాలో కనీసం పది శాతం కూడా డెవలప్మెంట్ జరగల.
ఓకే, ఈ విశాఖపట్నం పరిస్థితి ఎలా ఉంది సార్? ఇక్కడ గ్లోబల్ సమ్మిట్ జరిగింది, పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చామంటున్నారు. సో కొత్తగా ఇక్కడ ఏమైనా పరిశ్రమలు రావడం కానీ ఉద్యోగాల కల్పన కానీ ఏమైనా జరిగిందంటారా?
పరిశ్రమలు అయితే ఏం రాలేదు. యాక్చువల్గా అంతకుముందు అగ్రిమెంట్లు జరిగినవి కూడా ఆ పరిశ్రమల్ని పోయేలా ఇక్కడి నుంచి వైజాగ్ నుంచి పోయేలాగా చేశారు. అది
సార్ డెవలప్మెంట్ సంక్షేమం రెండు ఉండాలి ప్రభుత్వానికి. ఈ ప్రభుత్వం ఏమంటుందంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కానీ అంటున్నారు. మీ దృష్టిలో ఏమంటారు మీరు? రెండు ఉండాలా లేకుంటే సంక్షేమ పథకాలు ఇస్తే సరిపోతుందంటారు?
రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి, కానీ ఏది ఒకటే కరెక్ట్ కాదు కదా. సంక్షేమ పథకాలు లేకుండా ఓన్లీ డెవలప్మెంట్ అనడం కరెక్ట్ కాదు, డెవలప్మెంట్ లేకుండా సంక్షేమ పథకాలు మాత్రమే అంటే కూడా కరెక్ట్ కాదు కదా. రెండు బ్యాలెన్స్గా ఉండాలి. బట్ అది బ్యాలెన్స్డ్గా ఈ ప్రభుత్వంలో జరగలేదని నేను అనుకుంటున్నా.
సో విశాఖపట్నం పరిస్థితి ఈ ఫైవ్ ఇయర్స్లో ఎలా ఉంది సార్ ఇక్కడ అసలు?
డెవలప్మెంట్ ఏం లేదు కదా వైజాగ్లో. కొత్తగా ఎంప్లాయ్మెంట్ అయితే ఏం జనరేట్ కాలేదు. రోడ్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో ఆ ప్రజలందరికీ తెలిసిందే. అది
ఓకే సార్, విశాఖపట్నం అనేది క్యాపిటల్ చేస్తామన్నారు, త్రీ క్యాపిటల్స్లో ఒకటి అన్నారు. రాష్ట్రానికి ఒక క్యాపిటల్ మంచిదంటారా, త్రీ క్యాపిటల్స్ అంటారా?
ఏమండి, ఈ దేశంలో ఏ రాష్ట్రానికి ఒకటి మించి రాజధానులు లేవు. అలాంటిది ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ జిల్లాలు ఉన్న రాష్ట్రాలు బోల్డెన్ ఉన్నాయి మన భారతదేశంలో. వాటన్నింటి కూడా ఒక క్యాపిటలే కదా. ఇక్కడ మూడు క్యాపిటల్ పెట్టడం వల్ల ఒరిగేది ఏమీ లేదు.
సార్, విశాఖపట్నం డ్రగ్ క్యాపిటల్గా, గంజాయి క్యాపిటల్గా మారిపోయింది అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి, చేస్తున్నారు. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
అంటే వైజాగ్ క్యాపిటల్ అనేది వైజాగ్ ప్రజలమైన మనమే అది ఆయన యాక్సెప్ట్ చేయట్లేదండి. మీరు జనాలు జనరల్గా చూసుకుంటే రాష్ట్రం అంటే వైజాగ్ ఒకటే కాదు కదా. ఇప్పుడు విజయవాడ, గుంటూరు ఆ పరిసర ప్రాంతాలు అయితే అటు రాయలసీమ నుంచి కానీ ఇటు ఉత్తరాంధ్ర నుంచి కానీ ఈక్వి డిస్టెంట్, సమానమైన దూరంలో ఉంటుంది కాబట్టి అది క్యాపిటల్ అనేది అందరికీ అనుకూలంగా ఉంటుంది అట్లా. అంతేగాని ఏదో ఒక పక్కన పెట్టి ఇక్కడ డెవలప్మెంట్ అంటాం అనేది అది కరెక్ట్ కాదు. ఇప్పుడు వైజాగ్ డెవలప్మెంట్ గురించి మాట్లాడాల్సి వస్తే తెలంగాణ బైఫర్కేషన్ కానీ విశాఖపట్నాన్ని రాజధాని అవటం కానీ ఇవేమీ సంబంధం లేదండి. వైజాగ్ డెవలప్మెంట్ ఎప్పుడు కూడా దాని డెవలప్మెంట్ అది ఒక పద్ధతి ప్రకారం పోతూనే ఉంది కదా ముప్పై ఏళ్ళుగా మీరు గమనించినట్లయితే. వాళ్ళు ఏదో కొత్తగా డెవలప్ అయ్యేది ఏమి ఉండదు రాజధాని పెడితే.
సార్, డ్రగ్స్, గంజాయి లాంటివి ఎక్కువైనాయి అంటున్నారు, మీరు ఏమంటారు?
అది అంటే నేను స్థానికంగా అంటే అంత లోతుగా అయితే నేను ఎప్పుడు డ్రగ్స్ గురించి నేను ఏదో పేపర్లో చదవటం వరకే కానీ నేను ఎక్కడ పర్సనల్గా నేను ఎక్కడ చూసింది లేదండి.
సార్, మరి వైజాగ్ స్టీల్ ప్లాంట్ అనేది ప్రైవేటీకరణ జరగబోతుంది ఇక్కడ, అలానే రైల్వే జోన్ అనేది రాలేదు. మరి ఇక్కడ మీ పార్లమెంట్ పరిధిలో ఎంపీగా ఎవరు గెలిస్తే వీటన్నింటినీ సరిచేయగలరని మీరు భావిస్తున్నారు సార్? భరత్ గారా, ఝాన్సీ గారు?
ఝాన్సీ గారిని ఇంతకుముందు రెండుసార్లు పార్లమెంట్ సభ్యురాలుగా చూడటం జరిగిందండి. అప్పుడు ఈ వైజాగ్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి లేదు, ఆవిడ భీమిలీను విశాఖపట్నం చేశారు. ఏదైనా కానీ ఇప్పుడు భరత్ గారు హీఈస్ వెల్ ఎడ్యుకేటెడ్, పార్టీలో మొదటి నుంచి ఉన్న ఆయన, అది నాకు సంబంధం లేదనుకోండి. ఆయన గీతం లాంటి ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ని రన్ చేస్తున్నారు. He has got very good global exposure. ఖచ్చితంగా మీరు ఝాన్సీ గారితో పోల్చుకుంటే వయసు రీత్యా కానీ, నాలెడ్జ్ రీత్యా కానీ, గ్లోబల్ ఎక్స్పోజర్ రీత్యా కానీ Bharat is going to be definitely a better choice than Jhansi గారు.
హుదూద్ తర్వాత ఇక్కడ పరిస్థితి ఏంటి సార్ యాక్చువల్గా వైజాగ్ వైజాగ్ది?
హుదూద్ తర్వాత అంటే హుదూద్ తర్వాత అది జరిగిన తర్వాత వార్ ఫుడ్ బేసిస్లో చంద్రబాబు నాయుడు గారు దగ్గరుండి ఎంత బాగా పర్యవేక్షించి మళ్ళీ ఆరు రోజుల్లోనే తిరిగి జనాలందరికీ ప్రజలందరికీ అన్నీ అందుబాటులోకి వచ్చేలాగా చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. అది జరగటం వల్ల కదా పోయినసారి వైసీపీ వేవ్ ఉన్నా కానీ సిటీలో నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ కూడా తెలుగుదేశానికి మద్దతు ఇచ్చారు ప్రజలు. సో అది.
Thank you sir.